అందరికి నమస్కారం. నా పేరు Dr. Mahesh Banda. ఇవాళ నేను మళ్ళీ neetexam గురించి మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకు నీ ఈ neetexam మీద ఇంత ఫోకస్ చేయాల్సి వస్తుందంటే, ఇది భవిష్యత్ తరాల మొత్తం తలరాతలు మారుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక ఇరవై ఐదు లక్షల మంది ఇవాళ పిల్లలు ఎగ్జామ్స్ రాసిండ్రండి. ఇంతకంటే ముందు కూడా ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు అట్లా రాస్తూనే పోతా ఉన్నారు. క్రితం ఐదారు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతూ ఉంది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నీట్ ద్వారా. అంటే ఇప్పటికీ ఒక కోటి మంది డాక్టర్లు బయటకు వచ్చిన, అంటే కోటి మంది పిల్లలు ఎగ్జామ్స్ రాసిన దాఖలాలు ఉంటే ఓ ఐదు పది లక్షల మంది డాక్టర్లు బయటకు వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే నీటు ఎగ్జామ్స్ దేశం అంతా జరుగుతూ ఉన్నాయి కాబట్టి చాలా పెద్ద ఎగ్జామ్, దేశం లెవెల్లో జరిగే ఎగ్జామ్ అంటే చాలా పెద్ద ఎగ్జామ్. మరి ఇంత పెద్ద ఎగ్జామ్కి ఎంత కట్టుదిట్టమైన చర్యలు ఉండాలి అంటే చాలా ఎక్కువ ఉండాలి, చాలా ఎక్కువ కట్టుదిట్టమైన చర్యలు ఉండాలి. ఒక్క మిస్టేక్ కూడా జరగడానికి వీలు కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఒక సింగిల్ మిస్టేక్ కూడా జరగకూడదు. ఎందుకంటే ఇది మన భవిష్యత్తు ఆరోగ్యం మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. సో మనం డీటెయిల్స్లోకి వెళ్తే ప్రజలారా ఒకసారి చూద్దాము. ఇటు చూడండి, excuse, Congress demands Supreme Court monitored probe into irregularities in NEET. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీని మీద ప్రోబ్ చేయాలి, అంటే ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి అంటున్నారు. ఎందుకు, ఎట్లా అంటే ఇప్పుడు దీని మీద కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. neetexams పిల్లల్ని చీట్ చేసింది అని చెప్పి, మరి అందరు పిల్లలు చీట్ అయినా అంటే అందరు అయినరు అని చెప్పలేము. ఇన్ కేస్ క్వశ్చన్ పేపర్ కనుక లీక్ అయితే అది చీట్ అయినట్టే. రెండోది, సరే మనకు క్వశ్చన్ పేపర్ కాదు అనుకున్నాం, ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు టైం ఫ్యాక్టర్ ఒకటి వచ్చేసింది అనమాట. కొంతమందికి టైం లేట్గా జరగడంతో వాళ్ళు క్వశ్చన్ పేపర్లు ఆ టైంకే తీసేసుకున్నారు. అంటే let's say exam nine నుంచి ట్వెల్వ్ దాకా జరగాలి, let's say మామూలుగా ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నాను. అయితే ఈ త్రీ అవర్స్లో జరగాల్సిన ఎగ్జాము త్రీ అవర్స్లో ఎట్లా అయింది, డిలేడ్గా స్టార్ట్ అయింది. Let's say ఒక టెన్కి స్టార్ట్ అయింది అనుకుందాం, టెన్ నుంచి ట్వెల్వ్ వరకు అయింది వాళ్ళకి. సో ఈ వన్ అవర్ పోయింది కాబట్టి ఇక్కడ గ్రేస్ మార్క్స్ యాడ్ చేసిండ్రు. గ్రేస్ మార్క్స్ ఇక్కడ యాడ్ చేస్తే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, మళ్ళీ చూడండి, అయితే ఎగ్జామ్ డిలే అయినందుకు వాళ్ళకు గ్రేస్ మార్క్స్ వచ్చినాయి, సరే ఓకే, అది మనం దాన్ని అట్లా అనుకుందాం. దాని బదులు టెన్ నుంచి వన్ అన్నట్టు ఎగ్జామ్ పెడితే సరిపోయేది కదా, అది పెట్టలేదు వాళ్ళు. దానివల్ల అన్యాయం జరిగింది ఆ పిల్లలకు. మళ్ళీ ఇప్పుడు కూర్చొని చదవాలి అంటే అది కొంత డిసప్పాయింటే, కొంత డిస్కరేజింగే. ఎందుకంటే ఆ లెవెల్ ఆఫ్ స్ట్రెంగ్త్ మళ్ళీ ఉండడం అంటే కొంత కష్టంగా ఉంటుంది. కొంతమంది రిలాక్స్ అయిపోయే మోడ్లో ఉంటారు. సో వాళ్ళకు అట్లా ఇబ్బంది జరిగినట్టే. దీని మీద ఫస్ట్ నుంచే ఒక ప్రాపర్ ప్రోటోకాల్ ఉంచుకొని ఈ ఎగ్జామ్ డిలే అవుతున్నప్పుడు ఈ ఈ సంస్థలు, ఏ ఎడ్యుకేషన్ యూనిట్, అది సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది ఎడ్యుకేషన్ సెక్షన్ మొత్తం కూడా. ధర్మేంద్ర ప్రధాన్ గారు దీనికి మినిస్టర్ అనమాట, education minister, higher education minister ఆయన.
క్రితం ప్రభుత్వంలో ఆయనే, ఈ ప్రభుత్వంలో కూడా ఆయనే. అట్లాంటప్పుడు ఇట్లాంటి ఏమైనా జరుగుతాయి అన్నప్పుడు, ఈ డిలేస్ అవుతున్నప్పుడు ఆ ఎగ్జామ్ డ్యూరేషన్ పెంచే క్రమం చేయడము, లేకుంటే అఫీషియల్స్ తోటి ఇమ్మీడియట్గా మాట్లాడి ఏదో ఒకటి చేయడము, ఇట్లాంటివి జరిగి ఉండాల్సింది. కానీ అవి జరగలేదు. అది జరగకపోవడం వల్ల కొంత నష్టం వచ్చింది. ఆ నష్టం మరి ఎట్లొచ్చిందంటే ఈ ఈ పదిహేను వందల మంది పిల్లలు రీ ఎగ్జామ్ తీసుకోవాల్సి వస్తుంది. ఎవరు? I show you once again. ఇప్పుడు ఇక్కడ ఈ గ్రే ఈ టైం పొడగొట్టుకున్న పిల్లలు పదిహేను వందల అరవై మూడు మంది ఉన్నారు. వీళ్ళు రీ ఎగ్జామ్ తీసుకోవాలి. ఎప్పుడు? జూన్ ట్వంటీ థర్డ్ నాడు. వీళ్ళకి రిజల్ట్స్ జూన్ థర్టీ నాడు వస్తాయి అనమాట. అయితే వీళ్ళకు గ్రేస్ మార్క్స్ అనేది ఏ క్రైటీరియా ప్రకారం ఇచ్చిండ్రో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి కూడా తెలియదు. Even they don't have a proper protocol. ఎందుకు ఈ ఎగ్జామ్ ఇట్లా డిలే అయితే ఇంత మార్క్స్ ఇస్తున్నాం అని చెప్పి ఇంతకంటే ఎగ్జామ్ కంటే ముందు వాళ్ళు దీన్ని చెప్పలేదు. కనుక అక్కడ ప్రాబ్లం వచ్చింది వాళ్ళకు. That is point one. Point two, ఇంకొకటి ఏం చెప్తాను అంటే ప్రజలారా, ఇప్పుడు ఎగ్జామ్ డిలే అయిందా వేరే ఏదైనా డిలే అయిందా అనేది మనం పక్కన పెట్టేస్తే, క్వశ్చన్ పేపర్ లీక్ అయిందా అనేది ఇంకో క్వశ్చన్. ఇప్పుడు ఈ క్వశ్చన్ పేపర్ లీక్ అనేది అయిందా కాలేదా అని మనం కనుక మనం చూసుకుంటే ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ క్వశ్చన్ పేపర్లలో ఇక్కడ దానికి ఎట్లాంటి క్వశ్చన్స్ ఉన్నాయంటే ఇక్కడ చాలామంది చాలామంది కాదు కానీ కొంతమంది బీహారు, ఈ జార్ఖండ్, ఇంకా కొన్ని స్టేట్స్ నుంచి వీళ్ళు గుజరాత్లో గోద్రా దగ్గరికి పోయినరు. గుజరాత్లో గోద్రా దగ్గరికి పోయినరు. గోద్రా గోద్రా దగ్గరికి పోయి ఇక్కడ ఎగ్జామ్ రాసుకున్నారు. ఇక ఇది ఒక స్టోరీ. ఇంకో స్టోరీ ఏంటంటే బీహార్లో ఒక పదమూడు మందిని అరెస్ట్ చేసిండ్రు. క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అని చెప్పి బీహార్లో క్వశ్చన్ పేపర్ లీక్ గురించి కొంతమందిని అరెస్ట్ చేసిండ్రు. ఎవరు ఈ పేపర్ లీక్ చేసిండ్రు అంటే who did this అంటే మనకు తెలియదు. దీనికి ఎవరో రింగ్ లీడర్ ఉన్నాడు, ఆయన ఈ రింగ్ లీడర్ ఉత్తరప్రదేశ్లో ఎక్కడనో స్టార్ట్ అయింది అని ఇది ఒక స్టోరీ ఉంది. ఇది మనకి ఇంకా పూర్తిగా డీటెయిల్స్ రాలేదు. యాజ్ we go along మనం ముందుకెళ్తూ ఉంటే మనకు దీని మీద ఎక్కువ డీటెయిల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, రైట్? సో ఇది సెకండ్ పాయింట్. ఇక మూడో పాయింట్ మళ్ళీ చూపిస్తాను చూడండి ప్రజలారా, ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ ఎగ్జామ్లో అంటే, ఇప్పుడు జూన్ ఫోర్టీన్త్ నాడు డిక్లేర్ చేయాల్సిన రిజల్ట్స్ని జూన్ ఫోర్త్ రోజు డిక్లేర్ చేసిండు. అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, సుప్రీంకోర్టు దగ్గర కొన్ని పిటిషన్స్ పడ్డాయి, రకరకాలుగా పిటిషన్స్ పడ్డాయి, చెప్తాను చూడండి. ఫస్ట్ రిజల్ట్స్ ఆపమని చెప్పి ఒక పిటిషన్ వచ్చింది, తర్వాత పిటిషన్ ఇంకోటి వచ్చింది, రీ ఎగ్జామ్ పెట్టండి అని చెప్పి ఇంకొకటి వచ్చింది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయించాలి, ఇట్లా రకరకాల పిటిషన్స్ వచ్చినాయి అనమాట. ఇంకొకటేమో గ్రేస్ మార్క్స్ గురించి, ఇట్లా గ్రేస్ మార్క్స్ గురించి రకరకాల పిటిషన్స్ వస్తూనే ఉన్నాయి, రోజు బై రోజు వస్తున్నాయి. ఈ రిజల్ట్స్ ఆపుండి అని చెప్పేసి మే సెవెంటీన్త్ రోడు May seventeenth of last month రోజు వాళ్ళు ఏం చేసినారంటే సుప్రీంకోర్టు జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఈ రిజల్ట్స్ ఆపుండి అంటే ఆపడం కుదరదు అని చెప్పి చెప్పిండ్రు. ఆపడం కుదరదు, రిజల్ట్స్ డిక్లేర్ చేయాల్సిందంటే, మరి డిక్లేర్ చేయాల్సిన రోజు ఏంది అని అంటే జూన్ ఫోర్టీన్త్ రోజు చేయాల్సింది, అంటే నిన్న మొన్న చేయాల్సిన దాఖలాల్ని వీళ్ళు జూన్ నాలుగు నాడు చేసిండ్రు. జూన్ నాలుగు నాడు ఎందుకు చేసిండ్రు వీళ్ళు అంటే మరి వాళ్ళకి ఏమైనా ప్రాపర్ ఆన్సర్ ఉందా అంటే ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ దానికి కూడా లేదు. ఎందుకు రిలీజ్ చేసిండ్రు అదే స్పెసిఫిక్ రోజు అంటే ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి. మరి ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్న రోజున మనం ఇవి చేయాల్సిన అవసరం ఉందా? ఎంత ఇబ్బంది అవుతుందో ఒకసారి ఆలోచించండి ప్రజలారా. So this is not how it should be. So దీని మీద కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే దీని శాంక్టిటీ పోయింది అని చెప్పి సుప్రీంకోర్టు ఏం చెప్పింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే అసలు దీనివల్ల మొత్తం శాంక్టిటీ పోయింది, మీరు ఇట్లా చేయడానికి వీలు లేదని చెప్పి ఎన్టీఏ వాళ్ళని క్వశ్చన్స్ రేజ్ చేసింది. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేసిన, మీరు లుక్ ఇంటు this అనే టైప్లో. ఇక ఇక అన్నిటికంటే ఇంకొక పెద్ద కామెడీ ఏంటంటే అరవై ఏడు మంది టాపర్లు అరవై ఏడు మంది టాపర్లు ఈ సంవత్సరం వచ్చింది. లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇద్దరు టాపర్స్ వచ్చిండ్రు ఇట్లా. ఈ ఇయర్ మాత్రం సిక్స్టీ సెవెన్ మెంబర్స్ టాపర్స్ వచ్చిండ్రు, సిక్స్టీ సెవెన్ మెంబర్స్. దీనికి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఏం చెప్తారంటే, ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది చూడండి ప్రజలారా, I got some story. ఇక్కడ ధర్మేంద్ర ప్రధాన్ గారు, యా, సో ఇక్కడ ఇర్రెగ్యులారిటీస్ ఏం జరగలేదు అని చెప్పి చెప్పిండ్రు. తర్వాత I think I'm missing it somewhere. సరే పర్వాలేదు, అది మిస్ అయింది కొంత డేటా ఎక్కడనో. ధర్మేంద్ర ప్రధాన్ గారు ఏం చెప్పినంటే ఇందులో అరవై ఏడు మంది టాపర్లు రావడానికి కారణం ఏంటి అంటే క్వశ్చన్ పేపర్ ఈసారి సబ్జెక్టు కొంత కట్ చేసిండంట. ఈసారి సబ్జెక్ట్ అంటే సిలబస్ని సిలబస్ని కొంత కట్ చేయడం వల్ల క్వశ్చన్ పేపర్ ఈజీ అయిపోయి ఇంతమంది టాపర్లు వచ్చిండ్రని ఉంది. This is like a huge set of toppers. సరే వస్తే వచ్చిండ్రు కావచ్చు, మనం వచ్చిండ్రు రాలేదని చెప్పలేం, కానీ ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా మిగిలింది. తర్వాత ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కడ వచ్చినాయంటే ఈ గ్రేస్ మార్క్స్ ఇవ్వడం వల్ల ఇంకా ఇంకొక క్వశ్చన్ ఇందులో ఈ కొంతమంది స్టూడెంట్స్ అంటే ఒకటే ఎగ్జామ్ సెంటర్లో ఏడు వందల ఇరవై అవుట్ ఆఫ్ ఏడు వందల ఇరవై స్కోర్ కూడా వచ్చింది. అంటే ఒకటే సెంటర్లో, ఈ హర్యానా అనుకుంటా, if I'm not mistaken, subject correction, ఆరు మంది నుంచి ఎనిమిది మంది, ఇది కూడా నంబర్ ప్రాపర్గా లేదు, but this is most likely, ఆరు నుంచి ఎనిమిది మంది స్టూడెంట్స్ అక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చిండ్రు. అంటే Seven hundred and twenty out of seven hundred and twenty వచ్చినాయి అనమాట వాళ్ళకు. ఎంత పెద్ద నంబర్ అండి అది, that's like a huge number. ఒకటే సెంటర్లో అంతమంది అంటే దాని మీద సస్పిషియస్గా ఉంటుందా ఉండదా? మనం what are we thinking about అంటే మనం ఏం ఆలోచిస్తున్నాం? సో ఇది కూడా మనం కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అయిపోలేదు ఇంకా స్టోరీ ప్రజలారా, మీరు మళ్ళీ ఒకసారి చూడండి. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఇట్లా సెవెన్ అంటే ఆన్సర్స్ కొన్ని, ఇప్పుడు మనకు ఓఎంఆర్ దిద్దినప్పుడు కొన్ని ఆన్సర్స్ వస్తాయి కదా, ఈ ఈ నెగిటివ్ మార్క్ కూడా ఉంటుంది కాబట్టి కొన్ని స్కోర్స్ రాకూడదు. ఎట్లాంటి అంటే కొన్ని ఆడ్ నెంబర్స్ కొన్ని రావు కొన్నిసార్లు. Let's say seven hundred and eighteen, seven hundred and nineteen వచ్చినాయి అనమాట. ఇవి ఎట్లా గ్రేస్ మార్క్స్ ఇవ్వడం వల్ల let's say ఎవరికన్నా ఒకళ్ళకి ఒక let's say ఒక ఫిఫ్టీ మార్క్స్ గ్రేస్ ఇచ్చిండ్రు, వాళ్ళకు సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఎంతో ఫిఫ్టీ నైన్ అట్లా ఉంటే వాళ్ళకు సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ అట్లా వస్తూ ఉంటుంది. Okay, sorry seven hundred sixty nine, yeah seven hundred sixty nine, six hundred sixty nine వస్తే వాళ్ళకి సెవెన్ హండ్రెడ్ నైన్టీన్ వస్తూ ఉంటుంది. సో ఈ యాభై మార్కులు గ్రేస్ కలవడం వల్ల సో ఇట్లాంటి కొంత మిస్హాప్స్ జరిగినాయి. కాకపోతే సుప్రీంకోర్టు ఈ గ్రేస్ మార్క్స్ని తీసేసింది, అది ఒకటి లాభమే జరిగినట్టు దానివల్ల, that is one good thing. So మనకిప్పుడు కొన్ని ఈ ప్రకారం వేసుకుంటా పోతే గ్రేస్ మార్క్స్ను తీసేసింది supreme court, point one. Point two, C B I investigation చేస్తుందా లేదా అనేది ఒకటి తొందరలోనే మనకు తెలిసిపోతుంది. పాయింట్ త్రీ, రీ ఎగ్జామ్ గురించి కూడా నెక్స్ట్ మంత్ జూలై ఎయిత్ నాడు నేను ఇది ఇక్కడ రాస్తాను ఎక్కడెక్కడ అంటే స్టోరీస్. సో రీ ఎగ్జామ్ దాని మీద కూడా ఒక పిటిషన్ నడుస్తుంది. ఇది ఎప్పుడంటే జూలై ఎయిత్ రోజు దీని మీద ఒక హియరింగ్ ఉంటుంది. జస్టిస్ చంద్రచూడ్ గారు దీనిపైన చేస్తూ ఉంటారు. తర్వాత నెక్స్ట్ స్టోరీ ఇంకొకటి ఏంటంటే, మరి ఇది ఇంత స్టోరీ ఇట్లా నడుస్తున్నప్పుడు ఇన్నిన్ని ప్రాబ్లమ్స్ ఇన్నిన్ని కాంట్రవర్సీస్ ఉన్నప్పుడు మరి కౌన్సిలింగ్ చేయొచ్చా అంటే సుప్రీంకోర్టు మాత్రం we are not stopping counselling అని చెప్పి హియరింగ్ ఇచ్చింది. ఇది నాలుగైదు రోజుల క్రితం, ఎగ్జాక్ట్ డేట్ లేదు, బట్ నాలుగైదు రోజుల క్రితం మాత్రం ఈ రీ ఎగ్జామ్ గురించి కండక్ట్ చేసినప్పుడు ఈ గ్రేస్ మార్క్స్ గురించి వచ్చిన దాంట్లో there will be counselling, అంత లోపల మీరు మాకు డేటా సబ్మిట్ చేయాలని చెప్పి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళకు చెప్పడం జరిగింది. So this is the responsibility of National Testing Agency which they are suppose to do. So ఈ ప్రాబ్లమ్స్ ఇట్లా ఉన్నాయి. ఇది ఒక సైడ్ అయిపోతే మనకు ఇంకా కొన్ని చూద్దాం ప్రజలారా. మనం when we come down to our states, ఇప్పుడు కొన్ని మనము రాష్ట్రాల్లో కొన్ని కొన్ని రకాలుగా ఉంటా ఉంటాయి కదా. కేరళ వాళ్ళు డాక్టర్ బిందు అని ఇక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఫర్ కేరళ, వీళ్ళు నీట్కు ఈ ఈ ప్రాబ్లం ఉంది నీట్ వల్ల అని చెప్పి, నీట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఈవిడ గారు సెంట్రల్ గవర్నమెంట్కి ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. మనము సౌత్ ఇండియాలో, ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో నేను చెప్తున్నాను, ఎడ్యుకేషన్ మీద మనం బాగా ఎక్కువ ఫోకస్ చేస్తాం. పిల్లల మీద, మన పిల్లల ఎడ్యుకేషన్ మీద విపరీతమైన డబ్బులు ఖర్చు పెడతాం, ఎంత అంటే అంత. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ తర్వాత మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా, అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అమెరికాలో అటు ఇటు వెళ్ళడానికి కూడా డబ్బులు బాగా ఖర్చు చేస్తాం. ఓకే, ఇంక్లూడింగ్ గ్రాడ్యుయేషన్, ఇట్లాంటి గ్రాడ్యుయేట్ స్టడీస్కి కూడా విపరీతమైన డబ్బులు ఖర్చు పెడతాం. మరి ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు మన తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరి దగ్గర ఉంది అంటే ముఖ్యమంత్రి రేవంత్ గారి దగ్గర ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ గారి దగ్గర ఈ పోస్ట్ ఉంది. మరి ఆయన కూడా ఒక లెటర్ రాస్తే బాగుంటుంది, ఎందుకంటే this is also important. మన పిల్లల ఎడ్యుకేషను, పిల్లల భవిష్యత్తు, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో మీరు కనుక చూస్తే మన నారాయణ, ఇంకా శ్రీ చైతన్య, ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ దేశమంతా ఉన్నాయి. సో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇవాళ చంద్రబాబు నాయుడు గారే కావచ్చు, అటు దిక్కు ఇటు ఇటువైపు రేవంత్ రెడ్డి గారే కావచ్చు, ఓకే, తప్పకుండా దీన్ని సీరియస్గా తీసుకొని ఒక సెంట్రల్ గవర్నమెంట్కి ఒక లెటర్ తప్పకుండా రాసి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒక మా మా వంతు ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. And you should do it. ఇది మా నుంచి డిమాండ్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే చాలామంది పిల్లలు బాధపడుతుండ్రు, చాలామంది పేరెంట్స్ బాధపడుతుండ్రు, చాలామంది స్ట్రెస్లో ఉన్నారు. ఇట్లాంటి అన్నీ మనము మనం ఉంచుకోకూడదు. ఇట్లాంటి అన్ని these are kind of costly things. ఇంకోటి చెప్తాను, ఇది నా అనుమానం మాత్రమే, నా మేబీ అందరిది కరెక్ట్ అయి ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు. ఒకటి ఆలోచించండి ప్రజల, ఫస్ట్ టైం దొంగోడు భయ ఫస్ట్ టైం దొంగతనం చేసినప్పుడు దొరకబట్టే అవకాశాలు కొంత తక్కువనే ఉండొచ్చు చాలాసార్లు. ఇక్కడ ఏమైతే ఉంటుంది అంటే ఈ సోకాళ్ళు వీళ్ళు దొంగలు ఇంతకంటే ముందు నుంచి కూడా చేస్తుండ్రేమో, ఈసారి పట్టుబడ్డరేమో, అది కూడా ఉండొచ్చు కదా. అట్లాంటివి జరిగితే మన పిల్లలు ఎంత నష్టపోతున్నట్టు. దానికి కూడా ఒక చిన్న ఒక ఎడ్యుకేషన్ది ఒకటి చిన్నది ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒక్కసారి చూడండి. గవర్నమెంట్ స్కూల్స్, ఇది తమిళనాడులో అన్నమాట. తమిళనాడులో గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఇక్కడ చూస్తే గవర్నమెంట్ స్కూల్స్ ఇన్ తమిళనాడు పన్నెండు వేల మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ పాస్ అయింది ఎంతండి? ముప్పై తొమ్మిది వందలు, మూడు వేల తొమ్మిది వందలు. It's a very small number. ఇక year twenty twenty nineteen year twenty nineteen twenty twenty కనుక చూస్తే మూడు వేల ఐదు వందల మంది రాస్తే కేవలం తొమ్మిది వందల మంది పిల్లలు మాత్రమే పాస్ అయ్యారు. This is like a huge disaster. ఇంత డిజాస్టర్ని మనం ఉంచకూడదు, ఎందుకంటే ఇట్లా దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే సిలబస్, ఈ సిలబస్ ఈ సిలబస్ ఏంటంటే సెంట్రల్ సిబిఎస్ఈ సిలబస్ ఒకటి, ఓకే, ఇట్లాంటివి ఉంటుంటాయి. స్టేట్ సిలబస్ ఒకటి. సో ఎగ్జామ్స్ ఏమో ఒక సిబిఎస్ఈ సిలబస్ నుంచి వస్తూ ఉంటుంది, ఈ స్టేట్ సిలబస్ కొన్ని రాష్ట్రాల్లో పూర్తి కవర్ అవుతుంది కాదు. దానివల్ల ఈ పిల్లలు మస్తు మంది ఈ ఎగ్జామ్స్ క్వాలిఫై అవ్వట్లేదు. మీరు చూడండి, గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు నాన్ అన్ని స్కూల్స్లో చదివిన వాళ్ళకి చూస్తే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో let's say ఇక్కడ ఒక థర్టీ పర్సెంటే ఉంటే ఇది ఓవరాల్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంది ఇక్కడ చూస్తున్నా ఇది ప్రజలారా. సో గవర్నమెంట్ స్కూల్స్లో ఇక్కడ ఇంకొకటి ఇక్కడ ఒకటి చూడండి, ఈ బార్ గ్రాఫ్ థర్టీ పర్సెంట్ ఏమో గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటే సిక్స్టీ నైన్ పర్సెంట్ ప్రైవేట్ స్కూల్స్లో ఉంది. మరి ఎఫోర్డ్ చేయని వాళ్ళ సంగతి ఏంది? డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళ సంగతి ఏంది? మరి దాని సంగతి ఏం చేద్దాం మనం? అంటే మనకు కూడా కొంత ఆలోచన విధానం ఉండాలి. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్కి మనం దాన్ని సూట్ అయ్యేటట్టు చూసుకోవాలి. సరే, మనకు అందులో అనుమానాలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నప్పుడు అసలు NEETexam అవసరం లేదు. ఇంతకంటే ముందు మేము రాసినప్పుడు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అట్లా రాసినప్పుడు మాకు ఎంసెట్ ఎగ్జామ్ ఉండే, that was okay, మన రాష్ట్ర సిలబస్ ఉంటుంది, అట్లా సరిపోతుంది. ఓకే, అయితే ఇందులో కూడా కొన్ని క్వశ్చన్స్ ఉండొచ్చు. ప్రతి మళ్ళీ ఇప్పుడు let's say మనం తెలంగాణలో ఎగ్జామ్ పెట్టినమే అనుకుందాం మనం. అది తెలంగాణలో ఎగ్జామ్ పెడితే మళ్ళీ ఇక్కడ ప్రైవేట్ స్టూడెంట్స్కి ఎక్కువ మార్క్స్ వస్తూ ఉంటాయి, గవర్నమెంట్ స్టూడెంట్స్కి అంత రావు కదా అన్నట్టు ఉంటుంది. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఉండేటివే. But on the whole stay ఇప్పుడు బీహార్లో పేపర్లు, గుజరాత్లో దొంగతనాలు పేపర్లు ఇట్లాంటివన్నీ జరగడం అయితే అంత ఫ్రీక్వెంట్గా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతాయని నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ఇక్కడ బాగా రిజిడ్గా ఉంటుంది. ఒక చిన్న ప్రాబ్లం అట్లాంటిది వచ్చింది అని అంటే మాత్రం పేరెంట్స్ పిల్లలు చాలా గొడవ కూడా జరిగిపోద్ది. రాష్ట్రం కొంత ఇబ్బంది, అంటే గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. So I don't think they will do these things in Telangana and Andhra Pradesh. అయితే ప్రజలారా, coming back to the story, దీనివల్ల ఇప్పుడు ఇట్లాంటి గవర్నమెంట్ స్టూడెంట్స్ మిస్ అవుతుండ్రు. అట్లాగే స్టేట్ సిలబస్ వల్ల, ఈ సెంట్రల్ సిలబస్ వల్ల ఇట్లాంటి పిల్లలు మిస్ అవుతూ ఉండ్రు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి అన్నీ జరుగుతున్నప్పుడు సుప్రీంకోర్టు కూడా కొంత దీన్ని చొరవ తీసుకొని కొన్ని అమెండ్మెంట్స్ చేయాలి. అయితే అమెండ్మెంట్స్ చేయడానికి ప్రభుత్వం రెడీగానే ఉంది అని చెప్తున్నారు. ధర్మేంద్ర ప్రధాన్ గారు ఏం చెప్తున్నారంటే, మేము కొన్ని ఎన్టీఏలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఫిక్స్ చేస్తాం. సో అది ఒకసారి మీరు కొంత చేసే పనులు ఉన్నాయని చెప్పి చెప్పాను. తర్వాత నెక్స్ట్ స్టెప్కి వస్తే రాష్ట్ర ప్రభుత్వాలు, let's say Tamil Nadu, వీళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నారు ఈ తలకాయ నొప్పులు ఉంటేనే ఉంటాయి ఇక్కడ, ఈ తలకాయ నొప్పులు వద్దు, దీన్ని సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం ఉంది అని తమిళనాడు నుంచి ఎప్పటి నుంచో ఉంది. So Tamil Nadu, Kerala is fighting against NEET.
But the other southern states they didn't speak anything about it. ఇక్కడ నుంచి మన తెలంగాణ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, ఇంకా మిగతా రాష్ట్రాల నుంచి కానీ ఎవ్వరు మాట్లాడలేదు ఇప్పటిదాకా. ఇది కొంత బాధాకరమైన పరిస్థితి. అందరు ముందుకొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అయితే దీంట్లో ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ప్రజలారా. క్వశ్చన్ పేపర్ లీక్ కాలేదని చెప్పి మనకు ఫస్ట్ చెప్తా ఉంటారు. క్వశ్చన్ పేపర్ లీక్ కాలేదు అన్నప్పుడు ఈ పదమూడు మంది అరెస్ట్ అయ్యారు. పదమూడు మంది ఎక్కడైనారు? ఈ అరెస్టు బీహార్లో వీళ్ళని పదమూడు మందిని అరెస్ట్ చేసింది. ఇక్కడ ఒక్కొక్కళ్ళు వీళ్ళందరి దగ్గర పెద్ద పెద్ద స్టోరీస్ ఉన్నాయన్నమాట. ఎంతవరకు కరెక్ట్ ఉందో ఇంకా మనకు డీటెయిల్స్ తెలియదు. కాకపోతే ఇక్కడ ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ముప్పై లక్షల రూపాయలు పోస్ట్ డేటెడ్ చెక్కులు పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇక్కడ ఈ ఒక కొంతమంది పిల్లలు ఇచ్చిండ్రు అనమాట. వాళ్ళకు ముప్పై లక్షల రూపాయలు పోస్ట్ డేటెడ్ చెక్కుల ద్వారా ఇచ్చారు. మరి ఎవరికి ఇచ్చిండ్రు, ఎవరు తీసుకున్నారు, ఇందులో లాభం పొందింది ఎవరు, ఈ రింగ్ లీడర్ ఎవరు, ఈ డీటెయిల్స్ అన్నీ ఇంకా తెలిసేది ఉంది. You understand? So నేను మళ్ళీ నెక్స్ట్ టైం ఈ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీకు ఏమైనా డౌట్స్, క్వశ్చన్స్, ఇంకా దీంట్లో ఏమైనా తేడాలు అనిపిస్తే కనుక కైండ్లీ లైక్ నో మీరు కమెంట్స్లో పెట్టండి. I try to reply. Okay, thank you very much.